నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Kasturi silver jewellery. Kasturi silver jewellery వచ్చి మనకి చందానగర్ ఉంది, ఏఎస్ రావు నగర్ ఉంది, దిల్సుఖ్ నగర్ ఉంది. నేను వైట్ స్టోన్స్ ఒకటి వేసుకున్నప్పుడు చాలాసార్లు వేసుకున్నాను నేను, చాలామంది అడిగారు కూడా. అది సిల్వర్ జ్యువెలరీ అండి. సీజెట్స్ తోటి ఏంటంటే సిల్వర్ విత్ గోల్డ్ కోటెడ్ తోటి వచ్చింది. చాలా బాగా మరి నేను స్టోర్ వాళ్ళు ఓపెన్ చేసిన కొత్తలోనే తీసుకున్నాను, ఇంచుమించు ఆల్మోస్ట్ 1 ఇయర్ కూడా అయిపోతుంది. అంటే ఇయర్ రింగ్స్తో సైతం వచ్చింది, చాలా బాగుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం కస్తూరి జ్యువెలరీలో కొత్త కలెక్షన్ చూడబోతున్నాం. మీకు ఒకవేళ సిల్వర్లో మంచిగా కావాలి అని అనుకుంటే, అంటే డైమండ్ రెప్లికా చాలా బాగుంటుంది నన్ను అడిగితే మిగతా వాటికంటే కూడా. ఎందుకనంటే డైమండ్ నెక్లెస్ అనేది మన అందరం కూడా ఎఫర్ట్ చేయలేము. ఒకవేళ కొనాలన్నా లక్షలు పోయాలి, దాని బదులు ఆ సరదా తీర్చుకోవాలంటే ఇది సరిపోతుంది. అంటే కొనుక్కునేవారు కొనుక్కోవచ్చు అనుకోండి, లేదు మేము అంత పెట్టలేమని అనుకున్నప్పుడు మనం ఆప్షన్గా దీనికి వెళ్ళిపోవచ్చు. నేను అలాగే తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ వీరి నుంచి కొంత కలెక్షన్ మనం ఈరోజు చూడబోతున్నాం. అలాగే అడ్రస్లు అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం.
Hello everyone, welcome to Kasturi silver jewellery అండి. నాగశ్రీ డైరీస్లో నన్ను చూస్తున్నారు. అండ్ ఈరోజు వచ్చేసి నేను కస్తూరి సిల్వర్ జ్యువెలరీ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో ఉన్నానండి. ఇక్కడ కొత్త కలెక్షన్ వచ్చింది. లైక్ సీజర్లో కొన్ని చూపిస్తాను, నక్షీలో కొన్ని చూపిస్తాను, అండ్ ఇంకొకటి విక్టోరియన్లో కూడా కొన్ని కొత్త కలెక్షన్ వచ్చిందండి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఒకవేళ ఏదైనా నచ్చినట్టయితే కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో ఉన్నాను. అండ్ మన YouTube channel Kasturi silver jewellery అని కూడా ఉంటుందండి, కొత్తగా స్టార్ట్ చేసాము. వీక్లీ వీడియోస్ వస్తూ ఉంటాయండి, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా కస్తూరి సిల్వర్ జ్యువెలరీ అని ఉంటుందండి, అందులో కూడా మేము జ్యువెలరీ పిక్స్ పోస్ట్ చేస్తూ ఉంటాము, రెగ్యులర్ ఉంటామండి ఇన్స్టా అండ్ యూట్యూబ్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసి మనం కస్తూరి సిల్వర్ జ్యువెలరీలో హెవీ నెక్లెసెస్ చూద్దామండి. లాంగ్ అండ్ షార్ట్లో హెవీ నెక్లెసెస్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, అందుకని చెప్పి కొత్త సెట్స్ అన్నీ చూపిద్దాం అనుకున్నాను. ఓకేనా, వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మనకి సీజర్లో చోకర్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఇది పింక్ స్టోన్లో వచ్చింది. అండ్ ఇది నార్మల్గా మనకి గోల్డ్లో అయితే డైమండ్ స్టైల్లో వస్తుంది కదా, అది మనం సిల్వర్లో తీసుకుంటే సీజర్స్లో చేయించాము. సిల్వర్ పైన గోల్డ్ ప్లేటింగ్ అండి. ఇదంతా వచ్చేసి మనకి కింద పర్ల్స్ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ అండి. ఇక్కడ పెండెంట్లో వచ్చేసి మనకి పికాక్స్ వచ్చి ఫ్లవర్ డీటెయిలింగ్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి కూడా ఇది కూడా చూడండి, ఇక్కడ కూడా మనకి మంచి డీటెయిలింగ్, ఫ్లవర్ డీటెయిలింగ్ వచ్చింది మిడిల్లో కూడా మీరు చూసుకున్నట్టయితే. ఇది వచ్చేసి మనకి నార్మల్ డైమండ్ సెట్టింగ్లోనే వచ్చిందండి. ఇక్కడ ఇంకొకటి చూసుకుందామండి. ఇది కూడా మనకి డైమండ్ రెప్లికా అండి, బట్ సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ అండి.
ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్స్లో వచ్చింది. ఇది కొంచెం ఫ్యాన్సీ మోడల్ అండి. ఒకవేళ మీరు నాగశ్రీ మేడం ఏదైనా వైట్ స్టోన్స్లో లైక్ డైమండ్ ఫినిష్లో నెక్లెస్ వేసుకుని అబ్జర్వ్ చేస్తుంటే అది మా స్టోర్లోనే అండి. కొంచెం ఇదే స్టైల్లో వస్తుంది, ఈ స్టైల్లోనే వస్తుంది. ఇక్కడ నేను ఓన్లీ కొత్త కలెక్షన్ చూస్తున్నాను, ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్లో ఫ్లవర్ వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. సేమ్ మోడల్ మన దగ్గర స్టడ్స్ కూడా ఉన్నాయి, అది కూడా మా నాగశ్రీ మేడం దగ్గర కూడా ఉన్నాయండి. మీరు చూసినట్టయితే ఇది ఒక వీడియోలో వేసుకొని అంటారు మేడం. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ లీఫ్ ప్యాటర్న్లో వచ్చిందండి. లీఫ్ ప్యాటర్న్లో వచ్చి కింద మ్యాంగోస్ వచ్చాయండి. కంప్లీట్గా మనకి లెఫ్ట్ నుంచి రైట్ వరకు మొత్తం అదే వచ్చిందండి. అండ్ ఇక్కడ కింద చూసినట్టయితే మీకు హ్యాంగింగ్స్లో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చుట్టూ మనకి సీజెడ్ స్టోన్స్ వచ్చాయండి. ఇక్కడ పర్ల్స్ వచ్చేసాయండి హ్యాంగింగ్స్లో కంప్లీట్గా. మనకి ఇదంతా వచ్చేసి ఒకవేళ లైక్ పార్టీ వేర్ అండి, కంప్లీట్గా పార్టీ వేర్ కలెక్షనే. అండ్ మీరు ఏదైనా లైక్ ఈవెంట్స్కి అలా చాలా బాగుంటుందండి. నైట్ పార్టీస్కి అయితే సీజెడ్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. కింద హ్యాంగింగ్స్లో పర్ల్స్ అండ్ పింక్ బీడ్స్ వచ్చాయి. పైన వచ్చేసి మనకి కంప్లీట్గా గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి. ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ వచ్చిందండి. మళ్ళీ ఇక్కడ ఎమరాల్డ్ స్టోన్ అలా ఆల్టర్నేటివ్గా ఫ్లవర్స్ వస్తూ డీటెయిలింగ్లో మనకి ఎమరాల్డ్ స్టోన్ వస్తూ వెళ్ళిందండి. పై వరకు లెఫ్ట్ నుంచి రైట్ వరకు కంప్లీట్గా లెఫ్ట్ అండ్ రైట్ కూడా సేమ్ అలానే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్ పీస్ అయితే. అసలు మనకి బ్రైడ్స్కి అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. లేదా మదర్స్కి అయినా లేకపోతే ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళినా పెళ్ళిళ్ళకి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఒకవేళ ఏదైతే మనం గోల్డ్లో తీసుకున్నట్టయితే ఒక 17 to 20 lakhs పడుతుంది. అదే మనకి సిల్వర్లో అయితే 69,000 పడుతుంది. మనం నార్మల్గా ఏదైనా ట్రావెల్గా like journey like destination wedding అంటారు కదా, అలా కూడా మనం ఇది క్యారీ చేయొచ్చు. చాలా సేఫ్ అండి. మనం అదే 20 lakhs necklace పట్టుకొని తిరగాలంటే భయం అవుతుంది, ఎవ్రీ సెకండ్ దాన్ని చూస్తుండాలి. బట్ ఇదైతే మనకి సేఫ్టీ పర్పస్ కూడా చాలా లైక్ మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు. యూఎస్ వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఇవి ప్రిఫర్ చేస్తున్నారండి ఈ మధ్య. రియల్ డైమండ్ జ్యువెలరీ క్యారీ చేయడం కూడా చాలా కష్టం. ఇక్కడ వచ్చేసి చూసుకోండి, ఇది 3 లైన్స్లో వచ్చిందండి. ఇక్కడ ఇది కంప్లీట్గా మనకి ఇప్పుడు లైన్స్లో ట్రెండింగ్ ఉంది కదా, ఇది మనకి అలా వస్తుందండి. ఇది గోల్డ్ ఫినిష్లో. ఇంతకుముందు చూసింది మనం గంగా జమున మోడల్లో చూసాము. అండ్ ఇది వచ్చేసి మనకి చూడండి అండి, ఇది వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ పీస్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి పింక్ స్టోన్ వచ్చి పీకాక్స్ వచ్చాయండి, ఫ్లవర్స్ వచ్చాయి డీటెయిలింగ్లో. కింద వచ్చేసి హ్యాంగింగ్లో జుమ్కా వచ్చింది అండ్ పర్ల్స్ వచ్చాయి. పైన కూడా మనకి పింక్ స్టోన్ వచ్చిందండి, ఇలా ఫ్లవర్స్ వచ్చాయి డీటెయిలింగ్లో. ఇక్కడ వచ్చేసి మనకి పై వరకు కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇలా పింక్ స్టోన్ వచ్చి ఫ్లవర్స్ చుట్టూ వచ్చి డీటెయిలింగ్తో మొత్తం పై వరకు అలానే వచ్చిందండి మనకి. ఇక్కడ చోకర్ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ మోడల్ అండి. ఈ చోకర్ వచ్చేసి ఇక్కడ మనకి పక్కకి ఫ్లవర్ వచ్చింది. మనం గౌన్స్ వేసుకున్నా లేదా క్రాప్ టాప్స్ లెహంగాస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చోకర్ కొంచెం ఫ్యాన్సీ మోడల్లో వచ్చింది. ఇది వచ్చేసి ఇక్కడ లైన్స్ వచ్చి మనకి సీజెడ్ స్టోన్స్ వచ్చాయి ఇక్కడ కింద. అండ్ ఫస్ట్ లైన్లో వచ్చేసి మనకి కంప్లీట్గా పింక్ స్టోన్స్, దాని చుట్టూ సీజెడ్ స్టోన్స్ వచ్చాయండి. చాలా మంచి పీస్ చూడండి ఒకసారి ఈ పీస్. ఇప్పటివరకు మనం చూసినవన్నీ డైమండ్ రెప్లికాలో న్యూ పీసెస్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం నక్షి చూద్దామండి. సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ అండి. 22 క్యారెట్ గోల్డ్ ప్లేటెడ్. సిల్వర్ వచ్చేసి 92.5 అండి. రిటర్న్ వాల్యూ వచ్చేసి 50%. అన్ని పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది చూడండి, నక్షి మొజనైట్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా మొజనైట్ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి, ఇక్కడ పింక్ స్టోన్ వచ్చి పక్కన పికాక్స్ వచ్చాయండి. పికాక్లో మనకి మొజనైట్ స్టోన్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా చూడండి, లైక్ దేవుళ్ళు లేకుండా ఎవరైనా ప్రిఫర్ చేస్తారు అంటే ఇలా వెళ్ళొచ్చండి. ఇక్కడ అంతా మ్యాంగో హారం స్టైల్ వచ్చిందండి. మ్యాంగో హారంలో మనకి మొజనైట్స్ అండ్ సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. పైన ఫస్ట్ లైన్లో వచ్చేసి చిన్న చిన్న పికాక్స్ హెడ్ వచ్చాయండి. చిన్న చిన్న పికాక్స్ డీటెయిలింగ్లో. ఇక్కడ మళ్ళీ పైన వచ్చేసరికి పెద్ద పికాక్ వచ్చింది. ఇది చాలా డిఫరెంట్ పీస్ అండి. ఎందుకంటే మొజనైట్ నక్షి అనేది కొత్త పీస్ అండి. గోల్డ్లో సేమ్ మనం సిల్వర్లో తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి మనకి కుందన్ మోడల్లో వచ్చిందండి. లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చింది. దాని చుట్టూ మనకు కుందన్ ఫిట్టింగ్లో స్టోన్స్ వచ్చాయండి. పైన వచ్చేసి మనకు పికాక్స్ వచ్చాయి. పికాక్స్ పక్కన కూడా మనకి లీఫ్ షేప్లో కుందన్ ఫిట్టింగ్లో ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా మనకి వచ్చేవరకు పక్కన పైకి వెళ్తున్న కొద్ది లెఫ్ట్ అండ్ రైట్ వచ్చేసి మనకి కంప్లీట్గా పికాక్స్ వచ్చాయండి. కింద బీడ్స్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి మనకి పైన కూడా పికాక్తో ఎండ్ అయిందండి. అండ్ కింద హ్యాంగింగ్స్లో కూడా సేమ్ అలానే పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. ఇది చూడండి అండి, చాలా డిఫరెంట్ పీస్ అండి. మనకి హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా స్టైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిలో సీజన్లో ఇలా స్టైల్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కూడా మనము పెద్ద పెద్ద diamond sets or Victorian sets destination వెడ్డింగ్స్కి carry చేయాలంటే కష్టం. అలా సిల్వర్ జ్యువెలరీ క్యారీ చేస్తే చాలా ఈజీ అండి. యూఎస్కి కూడా తీసుకెళ్ళడానికి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే కస్టమ్లో ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది సిల్వర్ జ్యువెలరీ వల్ల. ఇది చూడండి అండి, చాలా డిఫరెంట్ పీస్. ఎవరైనా లక్ష్మీ అమ్మవారు లేదా గాడెస్ లేకుండా ప్రిఫర్ చేయాలనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు. ఓన్లీ పికాక్స్తో వచ్చిందండి. ఇది కంప్లీట్గా మీకు పికాక్స్తోనే వచ్చింది. ఓ సారీ, ఇక్కడ కూడా అమ్మవారు వచ్చింది పైన, సో సారీ. ఇక్కడ బీడ్స్ వచ్చేసి మనకి పంకిన్ బీడ్స్ అండ్ గోల్డ్ బాల్స్తో వచ్చిందండి. గోల్డ్ బాల్స్ అంటే సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 22,125 అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి అన్నీ. ఇది వచ్చేసి మనకి కాసుల పేరు అండి. ఇప్పుడు కాసుల పేరు కూడా ట్రెండ్ అవుతుంది కదా మనకి. మళ్ళీ గోల్డ్లో కూడా చాలామంది బ్రైడ్స్ కూడా చాలా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా మనకి సిల్వర్లో తీసుకొచ్చామండి. సేమ్ లక్ష్మీ అమ్మవారిలో వచ్చాయండి కాసులలో. ఇక్కడ కూడా మనకి పింక్ స్టోన్స్తో ఫ్లవర్స్ వస్తున్నాయి ఫస్ట్ లైన్లో. ఇది వచ్చేసి మనకి 32,995 పడుతుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. ఇప్పుడు బ్రైడ్స్ అందరు కూడా ఫస్ట్ లేయర్ వచ్చేసి కుందన్ చోకర్ వేసుకొని, మిడిల్లో మ్యాంగో హారం వేసుకొని, కింద కాసుల పేరు అలా డిజైన్ లైక్ అలా చేసి స్టైల్ చేసుకుంటున్నారండి. మీరు కూడా స్టైల్ చేసుకోవచ్చు. సిల్వర్లో కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది. నార్మల్గా గోల్డ్లో వెళ్తే ఇది 10-12 తులాస్ పడుతుంది. సో మీకు 8-9 ల్యాక్స్ ఈజీగా పడుతుంది. ఒకవేళ మీరు సిల్వర్లో తీసుకున్నట్టయితే మీకు వేస్టేజ్ ఛార్జెస్లోనే మీకు 32,000లోనే ఈ హారం వచ్చేస్తుందండి. అండ్ మీకు ట్రావెల్ డెస్టినేషన్ వెడ్డింగ్కి కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది వచ్చేసి మన కుందన్ నక్షిలో లాంగ్ హారం అండి. మన కొత్త పీస్ అండి ఇది.
నార్మల్గా మన దగ్గర ఆల్రెడీ ఉంది, బట్ ఇది 2 లైన్స్లో వచ్చిందండి. ఇక్కడ మిడిల్లో నార్మల్గా మనకి సింగిల్ లైన్లో ఉండే అండి కుందన్ హారం, బట్ ఇది కొత్తగా డిజైన్ చేయించాము కొంచెం హెవీ లుక్ కోసం, వెడ్డింగ్ సీజన్ బ్రైడల్ లుక్. ఇది వచ్చేసి మనకు లక్ష్మీ అమ్మవారితో వచ్చిందండి. కింద వచ్చేసి మనకి kundan flowers and kundan mangoes వచ్చాయండి. చాలా నీట్గా ఉంది కుందన్ ఫినిషింగ్ అనేది. నాకు నార్మల్గా గోల్డ్లో ఎలా అయితే లక్క ఫినిషింగ్ ఉంటుందో సేమ్ సిల్వర్లో కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ చూడండి, hallmark 92.5 silver, 22 carat gold plating. ఇక్కడ వచ్చేసి మనకు కుందన్ ఫ్లవర్స్ వచ్చాయి. మళ్ళీ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు 2 లైన్స్లో వచ్చి ఇక్కడ పక్కన పైన మళ్ళీ గ్రీన్ స్టోన్స్తో కుందన్ ఫ్లవర్ వచ్చింది. ఇక్కడ కూడా మళ్ళీ లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. ఇది వచ్చేసి మళ్ళీ కుందన్ చోకర్ అండి, లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. కుందన్ ఫ్లవర్ వచ్చింది సైడ్స్కి అండ్ మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చింది. కింద పికాక్స్ వచ్చాయండి. హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఎమరాల్డ్స్ అండ్ గోల్డ్ బాల్స్ వచ్చాయండి. ఈ చోకర్ కూడా మనకి 22,199 పడుతుందండి. లాంగ్ హారం వచ్చేసి 62,749 పడుతుంది. ఇంకొకటి చాలా బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ చోకర్. ఇది ఒకటి వేసుకుంటే మన నెక్ అనేది చాలా హెవీగా చాలా చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది. మన అవుట్ఫిట్ మొత్తాన్ని ఎలివేట్ చేస్తుంది. శారీ వేసుకున్నా లేదా లంగా వేసుకున్నా చాలా ఎలివేట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో కుందన్ ఫ్లవర్ వచ్చింది. కింద దాని కింద లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఫస్ట్ లైన్లో కూడా కంప్లీట్గా లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. ఇది కుందన్ ఫిట్టింగ్లో వచ్చిందండి ఫ్లవర్. ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్గా పీకాక్స్ అండ్ మ్యాంగోస్ వచ్చాయండి కింద. ఇక్కడ కూడా మనకి 2 కార్నర్స్లో కుందన్ ఫ్లవర్ వచ్చిందండి. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది కొంచెం కరెక్ట్ ఇలా ఫిక్స్డ్, ఇదేమో ఫ్లెక్సిబుల్ చోకర్ ఇందాక చూసింది. ఇది వచ్చేసి మనకి పింక్ స్టోన్స్లో వచ్చిందండి. ఇక్కడ పింక్ స్టోన్స్తో ఫ్లవర్ వచ్చి పక్కన వచ్చేసి పికాక్స్ వచ్చాయి, మ్యాంగోస్ వచ్చాయండి. కింద వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్తో వచ్చింది. ఒకసారి చూసుకోండి నీట్గా. ఇది వచ్చేసి మనకి 22,995 పడుతుంది. మనకి 50% రిటర్న్ వాల్యూ కూడా ఉందండి. అండ్ అంతా పార్టీ వేర్ అండి. కంప్లీట్గా బ్రైడల్ సెట్స్ చూపిస్తున్నాను నేను ఈ వీడియోలో. కొత్త కలెక్షన్. ఇది వచ్చేసి మనకు నక్షిలో వచ్చిందండి, కంప్లీట్ నక్షి. ఎవరైనా ఫేర్గా ఉంటే లేకపోతే ఏదైనా లైక్ పేస్టల్ శారీస్ వేసుకుంటే దానిపైన కూడా ఈ నక్షి నెక్లెసెస్ అనేవి చాలా మంచి లుక్ ఇస్తాయి, మంచి ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారిలో వచ్చింది. ఇక్కడ వచ్చేసి చంద్రుడు హాఫ్ మూన్లో వచ్చి దాని కింద హ్యాంగింగ్స్ వచ్చేసి ఎమరాల్డ్స్ అండ్ గోల్డ్ బాల్స్ వచ్చాయి. పైన వచ్చేసి మనకి కంప్లీట్గా పికాక్స్ అండ్ ఫ్లవర్స్ వస్తూ వెళ్ళాయి పై వరకు, లెఫ్ట్ అండ్ రైట్. ఇంకొకటి అండి, మనం లావణ్య త్రిపాఠి ఎంగేజ్మెంట్ పార్టీ చూసాం కదా, గుట్ట పూసలు. సో అలా మనం కూడా డిజైన్ చేయించామండి ఒకటి గుట్ట పూసలు. షార్ట్ అండ్ లాంగ్ అన్నీ ఉన్నాయండి. ఈ వీడియోలో నేను ఓన్లీ కొన్నే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా పింక్ స్టోన్స్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకు 69,895 పడుతుందండి. ఇది చూడండి, మనకు సేమ్ గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ మనం సిల్వర్లో చేపించామండి. సేమ్ గోల్డ్ కారిగర్కి ఇచ్చి సిల్వర్ పైన గోల్డ్ ప్లేటింగ్ చేయించాము. ఇదంతా వచ్చేసి మనకు తెల్లరాలలో వచ్చింది. గుట్ట పూసలు అన్నీ వచ్చేసి పర్ల్స్ వచ్చాయండి. సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ తీగతోనే అల్లడం జరిగింది. చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి దీనిది అయితే. మనకి సేమ్ గోల్డ్ లాగానే అనిపిస్తుంది మీకు, అసలు గుర్తుపట్టలేరు, ఇది సిల్వర్ అంటే నమ్మలేరు కూడా.
నెక్స్ట్ వచ్చేసి మనం రామ్ పరివార్ చూసుకుందామండి. ఇప్పుడు అయోధ్య టెంపుల్ తర్వాత అందరూ రామ్ పరివార్ జ్యువెలరీ పర్చేస్ చేస్తున్నారు కదా, అందుకని మనం కూడా ఒకటి రామ్ పరివార్ డిజైన్ చేయించామండి. ఇదని కాదు, ఇంకా చాలా ఉన్నాయి రామ్ పరివార్ కలెక్షన్. పెండెంట్స్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి మన స్టోర్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి రామ్ పరివార్లో తెల్లరాళ్ళల్లో వచ్చిందండి. ఫస్ట్ లైన్లో వచ్చేసి పికాక్స్ వచ్చి మనకి ఫ్లవర్ వచ్చిందండి తెల్లరాళ్ళలో. సెకండ్ లైన్లో వచ్చేసి మనకి కంప్లీట్గా రామ్ పరివార్లో కాసులు వచ్చాయండి. ఇక్కడ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉందండి స్టోర్లో. ఇది వచ్చేసి మనకి 53,962 పడుతుంది. అసలు మనకి ఇది గోల్డ్ లాగానే ఉంటుందండి. అసలు సిల్వర్ అంటే అసలు ఒకవేళ మీకు ఏదైనా ఫినిషింగ్ ప్రాబ్లమ్ అయినా మన దగ్గర తెచ్చేసి మనకు 25 రూపీస్ పర్ గ్రామ్ చార్జ్ చేసి సేమ్ మనం ఇలా బ్యూటిఫుల్ సేమ్ ఇలాంటి ఫినిషింగ్ తెప్పిస్తామండి, నో ప్రాబ్లం. ఇక్కడ వచ్చేసి మనం ఇంకొకటి చూసుకుందామండి. కొత్త హారం కుందన్లో అండి. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చింది మిడిల్లో. లక్ష్మీ అమ్మవారి పక్కన వచ్చేసి మనకి పికాక్స్ వచ్చాయండి, బ్యూటిఫుల్ పికాక్స్ వచ్చాయి కుందన్ ఫిట్టింగ్లో. మళ్ళీ ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి పికాక్స్లోనే. కింద కూడా మనకి కంప్లీట్గా కుందన్ ఫిట్టింగ్లోనే వచ్చాయండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి కింద చూడండి ఒకసారి. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి pearls and emeralds, pearls and emeralds, pearls and emeralds కంప్లీట్గా లెఫ్ట్ నుంచి రైట్ వరకు అలానే వచ్చిందండి. ఈ లాంగ్ హారం వచ్చేసి 53,000 పడుతుందండి. ఒకవేళ మనం గోల్డ్లో కానీ వెళ్ళినట్టయితే ఇది ఒక 15 తులాస్ పడుతుందండి. 15 తులాస్ ఎందుకంటే కుందన్ ఉంది కదా, కుందన్ లక్కకి కుందన్లో మళ్ళీ మనం 24 క్యారెట్ ప్లేస్ చేస్తారు కదా అది అండ్ నక్షికి అదంతా కలిపి 15 తులాస్ పడుతుంది. 15 తులాస్ అంటే almost 65,000 into 15 tolas and wastage and kundan స్టోన్స్కి charges and kundan ఫిట్టింగ్కి charges and కింద ఉన్న బీడ్స్కి ఛార్జెస్ చాలా పడుతుంది. మీకైతే సిల్వర్లో అయితే 53,000లోనే ఈ నెక్లెస్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. కుందన్ is ever green అండి, ఎప్పుడు వేసుకున్నా చాలా బాగుంటుంది అండ్ ఎవర్ గ్రీన్. ఇంకొకటి ఇది వచ్చేసి మనకి 2 లైన్స్లో వచ్చిందండి. ఇప్పుడు లైన్స్ ట్రెండింగ్ అన్నాను కదా, ఇది వచ్చేసి నక్షి కుందన్లోనే మనకు 2 లైన్స్లో వచ్చింది. ఇక్కడ మనకి ఇక్కడ కుందన్ బిళ్ళలు వచ్చాయి. దాని కింద మనకి 2 లైన్స్లో లక్ష్మీ అమ్మవారు ఒక లైన్లో వచ్చింది కంప్లీట్గా. ఇంకొక లైన్లో వచ్చేసి పికాక్స్ అండ్ లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకి 49,895 పడుతుందండి. అసలు ఒకసారి చూడండి, ఈ నెక్లెస్ చాలా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి కుందన్లో చోకర్ అండి. ఇందాక నేను చూపించాను కదా కుందన్ లాంగ్ హారం, దానికి పేర్ చేసుకోవచ్చు అండి. ఇది షార్ట్ అండ్ లాంగ్ లాగా పేర్ చేసుకోవచ్చు పెళ్ళిళ్ళకి, మన రిలేటివ్స్ పెళ్ళి లైక్ మన పెళ్ళిళ్ళకి. లేదు రిలేటివ్స్ అయితే ఓన్లీ షార్ట్ అలా వేసుకోవచ్చు శారీస్ పైకి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. లంగా ఓనీస్కి కూడా చాలా బాగుంటుందండి, చాలా హెవీ లుక్ ఇస్తుంది. ఇదంతా మనకి కుందన్ ఫ్లవర్స్తో వచ్చింది. ఇక్కడంతా కుందన్ ఫిట్టింగ్లోనే ఉంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చి పికాక్స్ వచ్చాయండి. ఫస్ట్ లైన్లో కంప్లీట్గా లక్ష్మీ అమ్మవారు వచ్చింది, సెకండ్ లైన్లో పికాక్స్ వచ్చాయి, కిందంతా కుందన్ ఫ్లవర్స్ వచ్చాయి. బీడ్స్లో వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇంకోటి చూసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఇందాక చూసుకునే అన్ని నక్షి అండి. ఇప్పుడు వచ్చేసి మనం విక్టోరియన్లో చూసుకుందామండి కొత్త కలెక్షన్. విక్టోరియన్లో కొత్త కలెక్షన్లో వచ్చేసి మనకి సెట్ వచ్చేసి సంగీత్స్ లేదా రిసెప్షన్ లేదా ఎంగేజ్మెంట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. ఎమరాల్డ్స్లో వచ్చింది కాబట్టి ఏ కలర్ శారీకైనా, ఏ కలర్ ఏదైనా సరే శారీ ఏ డ్రెస్కైనా చాలా ఎలివేట్ చేసేస్తుందండి మీ లుక్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఒక emerald stone flower, emerald stone flower detailing అనేది కంప్లీట్గా CZ and moissanite stones use చేశారండి. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా పర్ల్స్ వచ్చాయి పైన, కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి pastel emerald beads and pearls వచ్చాయి. విక్టోరియన్ లాంగ్ హారం అండి. ఇది వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ మనం షోకర్ చూసుకుందాము. ఇది వచ్చేసి మనకి పింక్ స్టోన్స్లో వచ్చిందండి. విక్టోరియానే అండి, కుందన్ కాదు. పింక్ స్టోన్స్ వచ్చాయని కుందన్ అనుకోకండి, కుందన్ ఫిట్టింగ్ కాదు ఇది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ చుట్టూ మనకి ఫ్లవర్లో మనకి మొజనైట్ స్టోన్స్ యూజ్ చేసాం. దాని చుట్టూ మనకి సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి మొజనైట్ స్టోన్స్ పైన. అండ్ ఇది వచ్చేసి మనకి 39,425 పడుతుంది. కింద వచ్చేసి మనకి 2 లైన్స్లో వచ్చాయండి. బీడ్స్ అల్లడం జరిగింది. Emeralds and pearls and beads వచ్చాయి. గ్రీన్ బీడ్స్, ఎమరాల్డ్స్, పర్ల్స్ చాలా వచ్చాయండి. ఇక్కడ బీడ్స్ చూడండి 2 లైన్స్లో వచ్చాయి. ఆ బీడ్స్ 2 లైన్స్లో రావడం వల్ల కూడా మన చోకర్ని ఇంకా ఎలివేట్ చేసి హెవీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము విక్టోరియన్లో షార్ట్ అండ్ లాంగ్ చూసుకుందాము. ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చుట్టూ ఫ్లవర్స్ వచ్చాయండి. మనకు అమ్మవారు లేకుండా అలా గాడెస్ లేకుండా ఎవరైనా ప్రిఫర్ చేస్తారంటే ఇలా వెళ్ళొచ్చండి. No like only peacocks and ఫ్లవర్స్తోనే వచ్చింది. ఇక్కడ మనకి గాడ్ లక్ష్మీ అమ్మవారు అలా ఏం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయండి కింద కంప్లీట్గా. ఇక్కడ లాంగ్ హారం వచ్చేసి చాలా డిఫరెంట్ అండి. ఇది కొంచెం లైక్ ఏమంటారు డిజైనర్ పీస్ అనొచ్చు, కొంచెం డిఫరెంట్ మోడల్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చుట్టూ మొజనైట్ స్టోన్స్, దాని చుట్టూ మనకి సీజెడ్ స్టోన్స్ వచ్చి ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చాయండి. పైన ఎలిఫెంట్స్ పైన వచ్చేసి మనకి సీజెడ్ స్టోన్స్తో మొజనైట్ స్టోన్స్తో ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ అలా 2 పెద్ద పెద్ద మొజనైట్ స్టోన్స్ వచ్చి మళ్ళీ ఫ్లవర్ అలా ఆల్టర్నేటివ్గా లెఫ్ట్ అండ్ రైట్ అలానే వచ్చాయండి. ఇక్కడ హ్యాంగింగ్స్లో వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ చిన్న చిన్న పర్ల్స్ యూస్ చేశారు. ఒకసారి చూసుకోండి, చాలా బ్యూటిఫుల్ ఉందండి ఇది. లాంగ్ హారం వచ్చేసి మనకి 60,000 ఆ రేంజ్ పడుతుందండి. ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ ఉందండి. లాంగ్ హారంలో 2 లైన్స్లో ఉన్నాయి, 3 లైన్స్లో ఉన్నాయి, 5 లైన్స్లో కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి video call facility or photos అలా, లేదా స్టోర్కి విజిట్ చేయాలంటే చందానగర్, ఈస్ట్ నగర్ అండ్ దిల్సుఖ్ నగర్లో ఉన్నాయండి మా స్టోర్స్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి పికాక్స్లో వచ్చిందండి. అమ్మవారు లేకుండా ప్రిఫర్ చేయొచ్చు. నేను అన్నాను కదా 2 లైన్స్ అని, ఇది 2 లైన్స్లో వచ్చిందండి. చూడండి మనకి 1 2 ఓకే. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ వచ్చి పికాక్స్ వచ్చింది, ఫ్లవర్స్ వస్తూ లీవ్స్ ప్యాటర్న్స్లో కంప్లీట్గా నెక్లెస్ అలా వచ్చింది. కింద వచ్చేసి మనకి లాంగ్ హారంలో ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయండి, పెద్ద పెద్ద ఎమరాల్డ్ స్టోన్స్. ఇప్పుడు తెలుసు కదా ఎమరాల్డ్ స్టోన్స్ ఎంత ట్రెండింగ్ అసలు.
ఇప్పుడు వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ చుట్టూ ఫ్లవర్స్ వచ్చి పికాక్స్ వచ్చాయి. దానిపైన మనకి కంప్లీట్గా ఫ్లవర్స్ వస్తూ వెళ్ళాయండి. ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ వచ్చేసి సేమ్ అలానే పికాక్స్ వస్తూ వేరే షేప్లో ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ కింద మనకి హ్యాంగింగ్స్లో వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి అండ్ పర్ల్స్ వచ్చాయండి. మొత్తం లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం అంతే వచ్చాయి. ఫస్ట్ లైన్ వచ్చి ఓన్లీ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. ఒకవేళ మీకు ఏదైనా నెక్లెస్ are long హారం నచ్చినట్టయితే కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. ఈస్ట్రో నగర్ బ్రాంచ్లో ఉన్నాను నేను. ఒకవేళ మీకు ఇంకా స్టోర్లో ఏదైనా కలెక్షన్ చూడాలంటే స్టోర్ని విజిట్ చేయండి. Kasturi silver jewellery, Eswararao Nagar, Chandanagar and Dilsukhnagar. Thank you అండి.
ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ తోటి వచ్చిన జ్యువెలరీ అండి ఇదంతా కూడా. మీకు పూర్తిగా గోల్డ్ కోటెడ్లో కావాలన్నా ఉంటుంది, విక్టోరియన్ జ్యువెలరీ ఉంటుంది, ఇప్పుడు ఇలా సీజెడ్స్ ఉంటుంది, అలా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక అసలు మనకి ఏంటంటే చూస్తున్నప్పటికీ గోల్డ్ లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్ని రకాలు వేసుకోవాలని అనుకున్నప్పుడు మనకి కొంత ఇలాంటివి హెల్ప్ అవుతాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆదరణ కూడా బాగా పెరుగుతుంది సిల్వర్ జ్యువెలరీకి. మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.